మే చివరి వారంలో తులారాశి వారికి అక్షరాలా జరిగేది ఇదే. ఒక స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి మే చివరి వారంలో అయితే అనుకూలంగానే ఉండబోతుంది. ఈ మాసం అంతా కూడా సానుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. అయితే తులారాశి వారి స్త్రీ పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది స్త్రీలు మీపై పగ పెట్టుకొని మీ యొక్క వృత్తి వ్యాపారాలందు కానీ లేదా వ్యక్తిగత జీవితంపై కానీ దెబ్బ కొట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో స్త్రీ సంబంధిత వివాదాలు అనేవి కొంచెం ఎక్కువగా తలబడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాటి నుండి బయటపడాలంటే మీరు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అమ్మవారి యొక్క ప్రసన్నత అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఏ ఇంట్లో అయితే అమ్మవారు ఉంటారో అక్కడ స్త్రీ సంబంధిత వివాదాలకు కానీ లేదా ధనం ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడానికి కానీ అస్సలు తావుండదు. అయితే తులారాశి వారు ఆచరించవలసిన పరిహారం అలానే రంగాల వారీగా తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. తులారాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారికి ఈ సమయంలో బహు అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల్లో కొత్త ఉత్సాహం అనేది నెలకొనడం జరుగుతుంది. ఫలితాలు అనేవి మీరు అనుకున్న రీతిలో రాకపోయినప్పటికీ కూడా వాటన్నిటినీ పట్టించుకోకుండా ఉన్నతమైన లక్ష్యాలు అనేవి ఏర్పాటు చేసుకొని వాటి గురించి కష్టపడడం జరుగుతుంది. ఈ సమయంలో విద్యార్థులకి తల్లిదండ్రుల నుండి ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలో కూడా తల్లిదండ్రుల యొక్క సహకారం ఉండటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా ఎదుర్కొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రవేశాల కొరకు పరీక్షలు రాసి ఉంటారో అటువంటి వారికి అనుకున్న ప్రదేశాలకు దగ్గరలో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమందికి మాత్రం నిరుత్సాహ ఫలితాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కానీ మీరు వెనకడుగు వేయకుండా మీ ప్రయత్నాలు ఆపకుండా మీరు జీవితంలో ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూల ఫలితాలు పొందుతారు. విద్యార్థులు ఈ సమయంలో గందరగోళానికి ఎక్కువగా గురవుతారని చెప్పుకోవచ్చు. తర్వాత ఏం చేయాలనే దాని గురించి ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. నూతన ప్రారంభాలు, నూతన పెట్టుబడులు మాత్రం అస్సలు ఈ సమయంలో కలిసి రావని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న వ్యాపారాలపైన మీరు సమయాన్ని కేటాయించి వాటిని అభివృద్ధి చేసుకున్నట్లయితే అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. పార్ట్నర్షిప్లు బాగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ పార్ట్నర్లు వ్యాపార అభివృద్ధికి మీతో పాటు సమానంగా కృషి చేయడం వల్ల వ్యాపారాలు దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో రావాల్సినటువంటి పర్మిషన్లు, గ్రాంట్లు లభించే అవకాశం కనిపిస్తుంది. అలానే పరిశ్రమల్లో కూడా పని ఎలాంటి ఆటంకాలు లేకుండా వేగంగా ముందుకు వెళ్తుంది. ఈ మాసంలో తులారాశి వారు ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తుంది. విహారయాత్రలకు అలానే విలాసాలకు ఎక్కువగా డబ్బును ఖర్చు చేస్తారు. సహజంగా తులారాశి జాతకుల్లో పట్టుదల అనేది అధికంగా ఉంటుంది. ఎంత కష్టం వచ్చినా కూడా వీరు ఓటమిని అయితే అస్సలు అంగీకరించరు. వెనకడుగు వేసే మనస్తత్వం అస్సలు కనబడదు. ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తులు ఎవరైతే ట్రాన్స్ఫర్ల కొరకు కోరుకుంటూ ఉన్నారో మీకు అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి కొంతకాలం ట్రాన్స్ఫర్లు వాయిదా వేసుకోవడమే మంచిది. నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నించేవారు మాత్రం మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరు అనుకున్న ఉద్యోగాలు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. అలానే వృత్తిరీత్యా కూడా ఈ సమయంలో ఒత్తిడి అనేది కొంచెం ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులు ఎవరైతే స్త్రీలు ఉంటారో వారితో వ్యవహరించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలతో ఎక్కువగా సంభాషించకపోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో షేర్ మార్కెట్లో కానీ వాటి జోలికి ఈ మాసంలో వెళ్ళకపోవడమే మంచిది. మీకు అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ సమయంలో వివాదాల విషయంలో మాత్రం అస్సలు మాట్లాడవద్దు. ముఖ్యంగా మౌనం పాటించుకోవడం మంచిది. మీరు కొన్ని సందర్భాల్లో అవతల వారికి మంచి చేద్దామని మాట్లాడినా కూడా అవి మీకే సమస్యలుగా తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీల వల్ల విడాకుల వరకు కూడా వెళ్ళిపోయే వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి భార్యాభర్తల వ్యవహారాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. మీరు సున్నితంగా వ్యవహరించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఈ సమయంలో సంతాన విషయంలో శుభవార్తలు వినబోతున్నారు. సంతాన వివాహానికి సంబంధించి కానీ లేదా వారి విద్యకు సంబంధించి కానీ మీరు అనుకున్నటువంటి ఫలితాలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందకరమైన సమయాన్ని గడపడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలానే తులారాశి వారి ఈ మాసంలో స్నేహితుల పట్ల కూడా అధికంగా ఆసక్తి చూపుతారు. వీరు స్నేహానికి, కుటుంబానికి సమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా కొంచెం మిశ్రమంగానే ఉంది. ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరిని నమ్మాలో నమ్మకూడదో తెలియని పరిస్థితులు అయితే ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఏదో తెలియని కంగారు అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మానసికంగా కొంచెం నిరుత్సాహ ఫలితాలే గోచరిస్తున్నాయి. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి ఈ మాసంలో వృత్తిపరంగా ఒత్తిడి అనేది అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీ వృత్తికి సంబంధించి పలు ప్రాంతాలకు తిరగడం వల్ల శారీరకంగా అలసటకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే నిద్రాహారాల విషయంలో కూడా సమయం లేకపోవడం వల్ల మీ యొక్క ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఎక్కువగా ఉంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క వివాహాలకు ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో వారు ఖచ్చితంగా తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. తులారాశి వారికి ఈ సమయంలో స్త్రీ సంబంధిత వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకున్నాం. వాటి నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పబోయే చిన్న పరిహారం చేసినట్లయితే విశేషమైన మార్పులు చూస్తారు. దీని కొరకు మంగళవారం రోజు మీ ఇంటి యొక్క ముఖద్వారం ఏదైతే ఉంటుందో ఆ ముఖద్వారం గడపను కడిగి పసుపు రాసి దానికి కుంకుమతో బొట్టు పెట్టిన తర్వాత సాంబ్రాణి ధూపాన్ని గడపకు చూపించి మీ యొక్క ముఖద్వారానికి రెండు ఎండుమిరపకాయలు అలానే ఒక నిమ్మకాయ గుప్పెడు కల్లుప్పు వేసిన మూటను కట్టి దానిని వారం రోజుల తర్వాత దూరంగా ఎవరూ లేని నిర్మానుష్య ప్రాంతానికి విసిరేసినట్లయితే ఇంటిపై ఉన్న చెడు ప్రభావం అంతా పోవడంతో పాటుగా పసుపుతో సాక్షాత్తు అమ్మవారిని ఆహ్వానించినట్లు అవుతుంది. ఈ పరిహారాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా విశేషమైన మార్పులు చూస్తారు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.